ప్రతి స్త్రీ అందంగా అలంకరించుకుని ఉండాలి కోరుకుంటుంది. అందులో ఆభరణాలది ప్రత్యేక స్థానం. అయితే ఆభరణాలు అందం కోసం మాత్రమే కాదు, మన సంప్రదాయంలో వాటికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా ఏడు వారాల నగల గురించి మన పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ ఈ ఏడు వారాల నగలు అంటే ఏమిటి? వాటి ప్రాముఖ్యత ఏమిటి? ఏడు వారాల నగలు అంటే ప్రతి వారం ఒక ప్రత్యేకమైన నగను ధరించడం. అలాగే ఆయా వారాలకు అనుగుణంగా ఆ నగలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఉదాహరణకు వారం సూర్యుడికి ప్రతీకగా భావిస్తారా బట్టి మొదటి వారం బంగారం ధరించడం శుభప్రదమని చెబుతారు. ఈ వీడియోలో మనం ఏడు వారాల నగలు ఏమిటి, వాటిని ఎలా ధరించాలి, వాటి వెనుకున్న నమ్మకాలు ఏమిటి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. వారిలో మొదటి రోజు ఆదివారం. ఈ రోజు సూర్యుడికి అంకితం చేయబడింది. సూర్యుడు తేజస్సుకు, శక్తికి ప్రతీక. కాబట్టి ఈ రోజు బంగారంతో చేసిన హారం ధరించడం చాలా శుభదమని చెబుతారు. బంగారం ధరించడం వల్ల సూర్యుడి అనుగ్రహం లభిస్తుందని, ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతుందని నమ్మకం. మీరు బంగారు హారం లేదా బంగారు పూ పూసిన హారం ధరించొచ్చు. మీకు నచ్చిన డిజైన్లో ఉండే హారం ఎంచుకోండి. ముఖ్యంగా హారం మీ హృదయానికి దగ్గరగా ఉండేలా చూసుకోండి. రెండో రోజు సోమవారం. ఈ రోజు చంద్రుడికి అంకితం చేయబడింది. చంద్రుడు చల్లదనానికి, ప్రశాంతతకు ప్రతీక. కాబట్టి ఈ రోజు వెండితో చేసిన గాజులు ధరించడం మంచిది. వెండి గాజులు ధరించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుందని, కోపతాపాలు తగ్గుతాయని, నిద్ర బాగుంటుందని నమ్మకం. మీరు మీకు నచ్చిన డిజైన్లో ఉండే వెండి గాజులు ఎంచుకోవచ్చు. సాదా గాజులు, మీనాకారి గాజులు, రాళ్ళు పొదిగిన గాజులు, ఇలా మీకు నచ్చినవి ధరించండి. మూడో రోజు మంగళవారం. ఈ రోజు కుజగ్రహానికి అంకితం చేయబడింది. కుజగ్రహం శక్తికి, ధైర్యానికి ప్రతీక. కాబట్టి ఈ రోజు వజ్రాలతో చేసిన ఉంగరం ధరించడం శుభప్రదం. వజ్రం ధరించడం వల్ల ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, అడ్డంకులు తొలగి విజయం చేకూరుతుంది నమ్మకం. మీరు మీ బడ్జెట్కు తగ్గట్టుగా చిన్న వజ్రం లేదా పెద్ద వజ్రమును ఉంగరం ఎంచుకోవచ్చు. నాలుగవ రోజు బుధవారం. ఈ రోజు బుధగ్రహానికి అంకితం చేయబడింది. బుధగ్రహం తెలివితేటలకు, విద్యాభ్యాసానికి ప్రతీక. కాబట్టి ఈ రోజు పచ్చని పచ్చలతో చేసిన పూసల మాల ధరించడం శుభప్రదం. పచ్చని రంగు ఆరోగ్యానికి, ప్రశాంతతకు చిహ్నం. మీరుకు నచ్చిన రకమైన పచ్చలు ఎంచుకోవచ్చు. ముత్యాలు, పచ్చలు, పగడాలు ఇలా మీకు నచ్చిన రకమైన పూసలతో చేసిన మాల ధరించండి. ఐదవ రోజు గురువారం. ఈ రోజు బృహస్పతి గ్రహానికి అంకితం చేయబడింది. బృహస్పతి గ్రహం జ్ఞానానికి, గౌరవానికి ప్రతీక. కాబట్టి ఈ రోజు రత్నాలతో చేసిన కంపహారం ధరించడం శుభప్రదం. రత్నాలు ధరించడం వల్ల జ్ఞానం, గౌరవం పెరుగుతాయని, సమాజంలో గుర్తింపు లభిస్తుందని నమ్మకం. మీరు మీ రాశికి అనుగుణంగా రత్నాలను ఎంచుకోవడం మంచిది. లేదా మీకు నచ్చిన రత్నాలతో చేసిన కంపహారం కూడా ధరించొచ్చు.
ఆరో రోజు శుక్రవారం. ఈ రోజు శుక్రగ్రహానికి అంకితం చేయబడింది. శుక్రగ్రహం అందానికి, ప్రేమకు, సౌందర్యానికి ప్రతీక. కాబట్టి ఈ రోజు పసుపు రంగు గాజులు ధరించడం శుభప్రదం. పసుపు రంగు సంతోషానికి, శ్రేయస్సుకు చిహ్నం. మీరు మీకు నచ్చిన డిజైన్లో ఉండే పసుపు గాజులు ఎంచుకోవచ్చు. గాజులతో పాటు పసుపు రంగు దుస్తులు ధరించడం కూడా మంచిది. ఏడో రోజు శనివారం. ఈ రోజు శని గ్రహానికి అంకితం చేయబడింది. శనిగా న్యాయానికి, కర్మకు ప్రతీక. కాబట్టి ఈ రోజు బంగారంతో చేసిన కమ్మలు ధరించడం శుభప్రదం. బంగారం ధరించడం వల్ల శని గ్రహం శాంతించి శుభశాంతులు ప్రాప్తిస్తాయని నమ్మకం. మీరు మీకు నచ్చిన డిజైన్లో ఉండే కమ్మలు ఎంచుకోవచ్చు. చిన్నవి, పెద్దవి మీ ఇష్టం. ఏడు వారాల నగలు ధరించడం కేవలం ఆచారం మాత్రమే కాదు, దాని వెనుక ఎన్నో నమ్మకాలు, శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. ఈ నగలు ధరించడం వల్ల మనసుకు ప్రశాంత, శరీరానికి ఆరోగ్యం, జీవితంలో సుఖశాంతులు లభిస్తాయని మన పెద్దలు నమ్మేవారు. మరి మీరు ఏడు వారాల నగలు ధరిస్తారా? మీరు ఏ నగలు ధరిస్తారు? మీ అనుభవాలను మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.